Ambedkar Konaseema జిల్లా అమలాపురం ఇసుక ర్యాంపులు ప్రారంభించి జీవనోపాధి కల్పించండి. ఇసుక ర్యాంపు కార్మికులకు మద్దతుగా కలెక్టర్ను కలిసిన చిర్ల జగ్గిరెడ్డి.
సోమవారం నాడు సుమారు రెండు వందల మంది కార్మికులు కలెక్టరేట్ వద్దకు చేరుకుని తమ గోడు విన్నవించుకున్నారు. ర్యాంపులు ప్రారంభించి మాకు జీవనోపాధి కల్పించాలని కార్మికులు కలెక్టర్ హిమాంశు శుక్లాను కోరారు. కొత్తపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి పార్టీ ప్రచార నేపథ్యంలో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని వారికి మద్దతుగా కలెక్టరేట్కు వచ్చినట్టు తెలిపారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ ఇసుక ర్యాంపులు మూయడం వల్ల కొరత ఏర్పడి కార్మికులు చాలా మంది ఇబ్బందులు పడతారని, అధిక ధరలు పెట్టి ఇసుకలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని, తెలుగుదేశం ప్రభుత్వం ఇసుక ర్యాంపులు మూసేయాలని ప్రభుత్వ అధికారులపై ఒత్తిడి తెస్తుందని, ఈ రెండు నెలల్లోనే ఇసుక ర్యాంపులు పనిచేస్తాయని, ఇసుక ర్యాంపు మూసివేయడం వల్ల సుమారుగా పదిహేను నుండి ఇరవై వేల మంది కార్మికులు జీవనోపాధి కోల్పోతారని, ఎలక్షన్ కూడా అమల్లో ఉన్న నిబంధనలకు లోబడి కార్మికులకు జీవనోపాధి కల్పించాలని వినతి పత్రం ద్వారా కలెక్టర్కి వినతి విజ్ఞప్తి చేశామని చిర్ల జగ్గిరెడ్డి మీడియాకు వెల్లడించారు.
ఎవడో తీసి.